సో ఇప్పుడే మనం చూసుకుంటే విశాఖకు దిగిన చెడ్డి గ్యాంగ్, ఏపీలో చెడ్డి గ్యాంగ్ అయితే ఎంటర్ అయ్యారు. చెడ్డి గ్యాంగ్ రాత్రి విశాఖలో హల్చల్ అయితే చేయడం జరిగింది. తిష్టవేసిన అంతర్రాష్ట్ర ముఠాలు, మధురవాడలో భారీ చోరీ, ఇంట్లో ఎవరు లేని సమయంలో దోపిడీ, భారీగా నగలు నగదు దోచుకెళ్లిన దొంగలు, కేసు నమోదు చేసిన పోలీసులు. వరుస చోరీలతో పోలీసులకు సవాలుగా మారారు. సో విశాఖ నగర్లో చెడ్డి గ్యాంగ్ హల్చల్ చేస్తోంది. ఎవరు లేని ఇల్లు, వృద్ధులు నివాసం ఉంటున్న ఇళ్లను టార్గెట్ చేస్తూ దోపిడీలు అయితే పాల్పడుతోంది. తాజాగా మధురవాడ ప్రాంతంలో ఈ గ్యాంగ్ దోపిడీ పాల్పడినట్లు తెలుస్తుంది. ఈ ప్రాంతంలో ప్రతిరోజు ఏదో ఒక సంఘటన జరుగుతూనే ఉంటుందన్నమాట. పోలీసులు ఎన్ని జాగ్రత్తలు చర్యలు తీసుకున్నప్పటికీ కూడా నేరస్తులు అయితే రెచ్చిపోతూ ఉన్నారు. ఈసారి రెండోసారి దోపిడీకి అయితే ప్రయత్నం జరిగింది. ప్రస్తుతం జరిగిన దొంగతనంలో చెడ్డీ గ్యాంగ్ ఫెన్సింగ్ వైర్లు కట్ చేసి మరీ అపార్ట్మెంట్లోకి అయితే ప్రవేశించినట్లు తెలుస్తుంది. 2018లో అదే సరోవర హిల్స్లో వీరైతే చెడ్డీ గ్యాంగ్ దోపిడీకి తెగ బరి తెగించింది. మళ్ళీ అదే అపార్ట్మెంట్లో చెడ్డీ గ్యాంగ్ రెండోసారి దోపిడీకి అయితే పాల్పడింది. మధురవాడ సమీపంలోని పనోరమా హిల్స్లో ఉన్న 66 నెంబర్ విల్లాలోకి 2018లో చెడ్డీ గ్యాంగ్ అర్ధరాత్రి తర్వాత చొరబడింది. చోరీకి ప్రయత్నించినా కూడా కుదరకపోవడంతో అక్కడి నుంచి ఎవరికి కంటా పడకుండా అయితే జారుకుంది. అయితే విల్లాలోకి చొరబడుతున్న దృశ్యాలు సీసీ కెమెరాలు రికార్డ్ అయ్యాయి. నలుగురు వ్యక్తులకు చెడ్డీలు బలియలతో లోపలికి వెళ్ళడం, గోడలు దూకడం చాలా స్పష్టంగా సీసీ ఫుటేజ్లో కనిపించింది. దీంతో స్థానికులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఇప్పుడు వారే మళ్ళీ అదే అపార్ట్మెంట్ని అయితే టార్గెట్ చేసి అక్కడే దొంగ అక్కడ దోచుకెళ్ళడం అయితే జరిగిందనమాట. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.